కరివేపాకు, పొట్టి కొబ్బరి, పుట్నాలండి. ఇప్పుడు మంటను ఎక్కువగా పెంచి నూనెను బాగా వేడి చేయాలండి. ఎందుకంటే అటుకులు వేయగానే విచ్చుకున్న పువ్వుల్లాగా తెల్లగా రావాలండి. నూనె వేడిగా లేకపోతే అటుకులకు నూనె పట్టి రుచి మారుతుంది. అవి కరకర క్రంచీగా రావండి. కొన్ని అటుకులను నూనెలో వేసి చూసి మరలా జాలి పెట్టి ఈ విధంగా కొన్ని అటుకులను వేసుకుంటూ వేయించుకోవాలి. వీటిని తెల్లగా ఉన్నప్పుడే నూనె నుంచి తీసివేయాలి, దోరగా వేయించరాదు. చుడువా రుచిగా రావాలంటే మసాలాను తయారు చేసుకోవాలి. కేజీ అటుకులకు రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు కానీ పొడిని కానీ తీసుకొని మిక్సీలో వేసుకోవాలి. అందులో రెండు టేబుల్ స్పూన్ల కారం పొడిని వేసుకోవాలి. రెండు టేబుల్ స్పూన్ల ఉప్పును వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. వేయించిన అటుకులు ఎలా బాగా వచ్చాయో చూడండి, తెల్లగా కరకరలాడుతూ చాలా చక్కగా వచ్చాయి. మిక్సీ పట్టిన మసాలా మిశ్రమానికి రెండు టేబుల్ స్పూన్ల చక్కెరను వేసి మిక్సీ పట్టాలి. చక్కెరను ముద్దగా ముందుగా వేస్తే మసాలా మిశ్రమం ముద్దగా అయిపోతుంది. అందుకని చివరగా వేస్తే ఈ విధంగా పొడి పొడిగా వస్తుంది. ఈ చుడువాకి ఉప్పు చక్కెర రుచి బాగా తెలుస్తుంది. సపరేటుగా ఒక బాండీలో మూడు నాలుగు స్పూన్ల నూనెను తీసుకొని అందులో గుప్పెడు నువ్వులను వేసి దోరగా వేయించాలి. అందులో పసుపును వేసి మిక్సీ పట్టిన మసాలా మిశ్రమాలను వేయాలి. మసాలా మిశ్రమం నూనెలో అంతా కలిసే వరకు మాత్రమే ఉంచి స్టవ్ కట్టేయాలి. లేకపోతే పసుపు నల్లగా మాడి రుచిపోతుంది. ఈ మిశ్రమాన్ని వేగిన అటుకుల్లో వేసి అంతా కలిసే వరకు చేతితో కలపాలి. అన్ని అటుకులకు మిశ్రమం పట్టే విధంగా కలుపుకోవాలి. ఇక్కడ మనం ఉప్పు రుచిని తెలుసుకోవచ్చు. ఉప్పు తక్కువైతే మళ్ళీ కలుపుకోవచ్చు. టేస్ట్ చూసి కలుపుకోండి. దోరగా వేయించిన పల్లీలు, పుట్నాలు, ఎండు కొబ్బరి, కాజు, కిస్మిస్, పచ్చిమిరపకాయ ముక్కలు, కరివేపాకు అటుకులో వేసి చక్కగా కలుపుకోవాలి. చూడండి ఎంత అందంగా చుడవా వచ్చిందో. ఈ సంక్రాంతికి మీరు తయారు చేయండి.